ఆప్షన్ లేదు నీకు, అర్థమైంది నాకు అంటూ ఓ డైలాగ్ ఉంటుంది కదా. కృతి శెట్టికి ఇప్పుడు ఇది బాగా సూట్ అవుతుంది. కొన్నాళ్లుగా హిట్స్ కి దూరంగా ఉన్న బేబమ్మ జాతకం మార్చుకోవడం కోసం ఆఖరి అస్త్రాన్ని ప్రయోగిస్తోంది. మరి ఈ ప్లాన్ వర్కౌట్ అయిందా? ఆఫర్స్ క్యూ కడుతున్నాయా? గ్లామర్ డోర్స్ ఓపెన్ చేయడం కలిసి వస్తుందా లేదా?
టైటిల్కు తగ్గట్లే ఉప్పెనలా ఇండస్ట్రీకి దూసుకొచ్చిన బ్యూటీ కృతీశెట్టి. ఏం జరిగిందో తెలుసుకుని తేరుకునేలోపే ఉప్పెన, శ్యామ్ సింగరాయ్, బంగారాజుతో దెబ్బకు గోల్డెన్ లెగ్ అయిపోయింది. కానీ అంతలోనే టైం టర్న్ అయింది. వరుసగా ఫ్లాపులొచ్చాయి. మాచర్ల నియోజకవర్గం, వారియర్, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, కస్టడీ, మనమే ఫ్లాపులతో కృతీశెట్టి రేంజ్ ఒక్కసారిగా పడిపోయింది. ఈమె చేతిలో ప్రస్తుతం తెలుగు సినిమాలేవీ లేవు. మొన్నా మధ్య శర్వానంద్తో చేసిన మనమే కూడా దారుణంగా నిరాశపరిచింది. అయితే తెలుగులో ఆఫర్స్ రాకపోయినా తమిళంలో మాత్రం అమ్మడి జోరు బాగానే ఉంది. పైగా మలయాళంలో నటించిన మొదటి సినిమా అజయంతే రాండాం మోషణం బానే ఆడింది. తమిళంలోనూ కార్తీ, జయం రవి, ప్రదీప్ రంగనాథన్ లాంటి హీరోలతో నటిస్తున్నారు కృతి. సినిమాల సంగతి పక్కన పెడితే సోషల్ మీడియాలో ఒక రేంజ్లో రెచ్చిపోతున్నారు కృతీశెట్టి. సినిమాల్లో గ్లామర్ షో కాస్త హద్దుల్లోనే ఉన్నా బయట మాత్రం సెగలు పుట్టిస్తున్నారు బేబమ్మ. అదే ఆమెకు బాగా హెల్ప్ అవుతోంది. మొన్నీమధ్య పోస్ట్ చేసిన బెలీ డాన్స్ వీడియో కూడా బాగా వైరల్ అయింది.